భారత జాతి మనమేమో నిజాం పరిపాలన ఉన్నాం, దేశమంతానేమో ఆంగ్లేయుల పరిపాలన ఉండే. మా జాతికి స్వేచ్ఛ కావాలని దేశవ్యాప్తంగా కొన్ని వందల సంవత్సరాల ఉద్యమం జరిగింది. భారత జాతి ముద్దుబిడ్డలు కొన్ని వేల వేల మంది చనిపోయిండ్రు, లక్షల మంది జైళ్ళలో మగ్గిపోయిండ్రు. ఆ స్వాతంత్రం కోసం జరిగిన ఉద్యమంలో సరోజిని నాయుడు గారు కూడా మహిళగా ఉండి మహిళగా ఉండి గొప్పగా స్వతంత్రం కోసం పోరాటం చేసే బిడ్డ. ఆమె బర్త్డే ఇవాళ, జయంతి ఉత్సవం ఇవాళ. గా సందర్భంగా మా సుధాకర్ అన్న మున్సిపల్ కార్మికులు వాళ్ళని సన్మానించుకోవాలి, వాళ్ళకు నేను చీరలు పంచాలని చెప్పి నాకు చెప్పినప్పుడు మంచి పని చేస్తామని చెప్పినాం. ఆ సందర్భంగా దీన్ని ఆర్గనైజ్ చేసిన సతీష్ గారు, మా సహచరుడు మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ గారు, గౌరవ కార్పొరేటర్లు శ్రీవాణి గారు, చేతన హరీష్ గారు, అంతే కదమ్మా, అనేక మంది పెద్దలు వచ్చిండ్రు. రెండే రెండు మాటలు, ఎందుకంటే మీకు మళ్ళీ పనులకు పోవాలి కాబట్టి. తెలంగాణ రాక మునుపు మీరంతా సంఘం పెట్టుకున్నారు, నాకు బాగా గుర్తు. సంఘం పెట్టుకొని ఎన్నికల్లో గెలిచింది బ్రహ్మాండంగా. గెలిచిన తర్వాత సమస్యల మీద కొట్లాడిండ్రు. ఆనాడు అయిన కాడికి అయినా కాని కాడికి కాలే. మొత్తానికి అందరి కష్టం వల్ల, అందరి పోరాటాల వల్ల తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మున్సిపల్ కార్మికులు మా ప్రభుత్వం కదా, మా కేసీఆర్ కదా, మా జీతాలు అప్పుడు ఎనిమిది వేల రూపాయలు ఉండే. ఈ ఎనిమిది వేల రూపాయలకు ఇల్లు కిరాయి ఎక్కడ కట్టాలి, పిల్లల బడి ఫీజులు ఎక్కడ కట్టాలి, ఎట్లా కట్టాలి, కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలి, తెలంగాణ వస్తే అందరి బతుకుల్లో వెలుగు వస్తుందనుకున్నాం కదా, మరి మేము ఈ సంఘమే కదా, మేము సమ్మె చేస్తామని చెప్పి నోటీస్ ఇచ్చింది. నాకు తెలిసి అది రెండు వేల పదిహేను అనుకుంటా. నోటీస్ ఇస్తే మీ సమస్యలు వినకపోగా మీ సమస్యలు వినకపోగా పదిహేడు వందల మంది కార్మికులని ఒక్క కలం పోటుతో డిస్మిస్ చేశారు. మీకు ఐడియా ఉండుంటుంది, మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే కార్మికులు డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేస్తే నేను అప్పుడు కొత్తగా మంత్రిని, నా ఛాంబర్కి వచ్చిన మా మున్సిపల్ కార్మికులంతా వచ్చి, అయ్యా మన గవర్నమెంట్ అనుకొని, మన ముఖ్యమంత్రి అనుకొని, మన రాష్ట్రం అనుకొని మా జీతభత్యాలు పెరగాలని చెప్పి సమ్మె చేస్తే పిలిచి మాట్లాడేది పోయి, సమ్మె పరిష్కరించాల్సింది పోయి, గింత కాదు గింత ఇస్తానేది పోయి, ఈ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టుగా మమ్మల్ని తొలగిస్తారా సార్ అని చెప్పి ఏడ్చుకుంటూ వచ్చింది. నేనన్నా నేను మంత్రిని, నేను చెప్పి పరిష్కరిస్తా పో అని చెప్పిన, కానీ పోలేవాళ్ళు. అయ్యా మీరు మా కళ్ళ ముందు ఎదిగిన వాళ్ళు, మీతో పాటుగా మేము కూడా పోరాటం చేసినాం. ఆనాడు ఇప్పటికీ మీ మాటలు మాకు గుర్తున్నాయి. మీరు ఏం చేస్తారు కానీ మీరు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మాట్లాడి మా సమస్య పరిష్కరించమని చెప్పిండ్రు. జరుగు గిటు జరుగు అంటే నేనన్నా పోయేస్తామని చెప్పి పోయినా ముఖ్యమంత్రి దగ్గరికి. నా రాజ్యంలో సమ్మె చేయడానికి ఆస్కారం లేదు, నా ఇష్టం అన్నాడు ఆయన. నేనన్నా వాళ్ళు మనోళ్ళు సారు, వాళ్ళు పేదోళ్ళు సారు, వాళ్ళు కనుక పని చేయకపోతే దుర్గంధం వ్యాపిస్తారు సారు, ఎవరితో అయినా పెట్టుకోండి కానీ మున్సిపల్ కార్మికులతో పెట్టుకోకండి అని చెప్పి చెప్పిన నేను. చెప్తే నడవదని చెప్పిండు. వాళ్ళు నాకు ఇప్పటికి గుర్తు, ఇలా ఆ కార్మికులు ఉండొచ్చు, సస్పెండ్ అయిన కార్మికులు ఉండొచ్చు, అప్పుడు డిస్మిస్ అయిపోయారు, సస్పెండ్ కాదు డిస్మిస్. ఒక పదిహేడు వందల మంది కార్మికులు తీసేశారు. ఇక్కడనే లిబర్టీ కాడ ఆ పదిహేడు వందల మంది ఏడ్చుకుంటా మీటింగ్ పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి గారిని కోరిండు, అయ్యా ముఖ్యమంత్రి గారు మేము పేదోళ్ళం, మేము మురికి పని చేసేవాళ్ళం, మీరు తీసేస్తే మా కుటుంబాలు రోడ్డు మీద పడతాయని చెప్పి ఏడ్చినప్పుడు మంత్రిగా ఉండి నేను రావద్దు, మంత్రిగా ఉండి మీ పదిహేడు వందల మంది కార్మికుల కన్నీళ్లకు సమాధానం చెప్పడానికి, ఓదార్చడానికి నేను వచ్చిన ఆనాడు మంత్రిగా ఉండి. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నా మీద ఫైర్ అయ్యి, నువ్వెట్లా పోతావు? అవును నేను పోతా అని చెప్పిన. నేను కూడా ఆకలి అంటే ఏందో, పేదరికం అంటే ఏందో అనుభవించిన బిడ్డని కాబట్టి వాళ్ళ దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నా. నా మంత్రి పదవి కంటే కూడా నా కార్మికుల సమస్య పరిష్కారం ముఖ్యమని చెప్పి ఆ రోజు చెప్పిన. చెప్పి ఆ రోజు ఆ పదిహేడు వందల మంది కార్మికులని మళ్ళీ ఉద్యోగాల నుంచి తీసుకోవడం కోసం పనిచేసిన బిడ్డని నేను. నాకు తెలిసి ఆ రోజే మొట్టమొదటిసారి కొట్లాట మొదలైంది అనుకుంటున్నాను. నా కొట్లాటకు అది మొదలు మొట్టమొదటి. నా జీవితాంతం కొట్లాడని, తెలంగాణ ఉద్యమంలో కొట్లాడని, అంతకంటే ముందు కొట్లాడని, మంత్రి అయిన తర్వాత కూడా కొట్లాడనే ఉండేది, మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ కొట్లాడనే ఉండేది. ఎవరు ఎక్కడ సమస్య ఉంది, బాధ ఉంది, ఇందిరా పార్క్ సమ్మె స్టెంట్ వేసుకున్నా, కార్మికులు సమ్మె చేసినా, ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసినా, అంగన్వాడీ టీచర్ అయినా, ఆశా వర్కర్ అయినా, విఆర్ఏ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, వాళ్ళు గ్రామ కార్యదర్శి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎక్కడ సమ్మె చేస్తే ఆ టెంట్ కింద మొట్టమొదటిగా మాట్లాడే బిడ్డ ఈటల అనే విషయం మీరు మర్చిపోకండి. నేను ఇవాళ ఈ ముఖ్యమంత్రి అంటే మొన్న మొన్న దాకా ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడు, కార్మిక సంఘాలు ఉండద్దు, కార్మిక సంఘాలు ఉండద్దు, నా రాజ్యంలో సమ్మె చేయొద్దు, ఇచ్చేవాడిని నేను, తీసుకునే వాళ్ళు మీరు, పుచ్చుకునే వాళ్ళు మీరు అంటారు. అంటే ఎట్లా అంటే బానిసల కన్నా అధ్వానంగా మాట్లాడండి. మేమన్నా సంఘం సంఘం ఉన్నవాడికి ఉండదు, సంఘం పేదవాడికి మాత్రమే ఉంటుంది. పేదవాళ్లకు రెండు కర్తవ్యాలు ఉంటాయి. ఒక కర్తవ్యమేమో మీ కుటుంబాన్ని పోషించుకోవడం కోసం రెక్కలు ముక్కలు చేసుకొని ఇట్లాంటి పని చేసుకొని పని చేసుకునేది. రెండవ కర్తవ్యం ఉంటుంది, మీకు అన్యాయం జరిగినా, మీ మీద దౌర్జన్యం జరిగినా, మీ జీతభత్యాలు పెరగకపోయినా, మీ మీద ఇంకోటి పెత్తనం చేసినప్పటికీ కూడా సంఘటితంగా కొట్లాడే బాధ్యత ఉంటుంది. అది కార్మికులకు మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందుకని కేసీఆర్ పుట్టినప్పుడు సంఘాలు ఉన్నాయి, మొన్నటిదాకా సంఘాలు ఉన్నాయి, రేపు కూడా సంఘాలు ఉంటాయి. మున్సిపల్ కార్మికులు కావచ్చు, గ్రామ పంచాయతీ కార్మికులు కావచ్చు, ఏ కార్మికులైనా కావచ్చు, కార్మికులకి సంఘం ఉండాలి, కార్మికులకి సంఘం ఉండాలి, కార్మికులకి ఆపద వచ్చినప్పుడు అవసరమైతే కొట్లాడే సత్తా కూడా ఉండాలి, కొట్లాడే సత్తా కూడా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. జెండాలు ఏమైనా ఉండొచ్చు, జెండాలు వేరు కావచ్చు, పార్టీలు వేరు కావచ్చు, కానీ కార్మికుల సమస్యలు మాత్రం ఒకటే, కార్మికుల బాధలు ఒకటే, కార్మికుల పోరాటం ఒకటిగా ఉండాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. చివరిగా నేను ఒకటే మీకు మనవి చేస్తున్నా, నేను ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండే మీకు తెలుసు, ఇంతకుముందు వారు చెప్పారు. మొట్టమొదటి పేషెంట్ బెంగళూరు నుంచి వెళ్ళి హైదరాబాద్ వచ్చాడు, మహేంద్ర తీసుకొచ్చాడు. ఆ పేషెంట్ వస్తే గాంధీ హాస్పిటల్ జాయిన్ చేస్తే ఎవ్వరు వస్తలేరు ఆ పేషెంట్ దగ్గరికి.
అందరికంటే ముఖ్యంగా డాక్టర్ వేరు, నర్సు వేరు, కానీ టాయిలెట్ కడిగేటోళ్ళు చాలా ఇంపార్టెంట్. బాత్రూమ్ కడిగే వాళ్ళు, వాళ్ళకు సాయం చేసే వాళ్ళు అసలే పోతారు, ఎందుకంటే ముట్టుకుంటే చచ్చిపోతారు. నేను పోయినా వాళ్ళ దగ్గరికి పోయి, అమ్మా మీరు చేసే పని శానిటైజర్ శానిటేషన్ పని చేస్తున్నారు, మీరు కనుక ఆ బాత్రూమ్ కడగకపోతే, మీరు ఆ టాయిలెట్ కడగకపోతే, ఆ పేషెంట్ మంచిగా చూసుకోకపోతే మరి ఎవరు చూసుకోవాలంటే, బిడ్డ మేము బాగా చేస్తాం, కానీ మీరు చచ్చిపోతే గ్యారంటీ ఏంది, మీరు చచ్చిపోతే గ్యారంటీ ఏంది, మీరు చచ్చిపోతే మా కుటుంబాన్ని ఎవరు చూస్తారని చెప్పి వాళ్ళు ఏడవట్టి. నేను కూడా వాళ్ళతో పోయి ఫస్ట్ పేషెంట్ దగ్గరికి, ఈ దేశంలో నాకు తెలిసి పేషెంట్ల దగ్గరికి మొట్టమొదటిగా కార్మికులతో పాటుగా పోయింది మంత్రిగా నేనే కావచ్చు. ఎప్పుడు ఎప్పుడు నేను పేషెంట్ల మధ్యలో ఉంటుంది. భర్త చనిపోతే భార్య రాలే, భార్య చనిపోతే భర్త రాలే. వాళ్ళ దాన సంస్కారాలు కూడా కార్మికులు చేసిన, మున్సిపల్ కార్మికులు చేసిన తప్ప వాళ్ళ పేరెంట్స్ కానీ, వాళ్ళ చుట్టాలు కానీ, వాళ్ళ బంధువులు ఎవరు రాలే. రక్తాన్ని పంచుకొని పుట్టిన వాళ్ళు ఎవరు రాకపోయినా కూడా ఆ శవాన్ని ఖననం చేసిన వాళ్ళు గ్రామాలలో గ్రామ పంచాయతీ సిబ్బంది, మున్సిపాలిటీలలో మున్సిపాలిటీ సిబ్బంది చేసిన తప్ప వేరే వాళ్ళు చేయలేరు. అంటే గంత గొప్ప కర్తవ్యాన్ని నిర్వహించే వాళ్ళు మీరు. మీరు జీతాలకు చిన్నవాళ్ళే కావచ్చు కాక, మీరు జీతాలకు చిన్నవాళ్ళే కావచ్చు కాక, పేదవాళ్ళే కావచ్చు కాక, కానీ దేశానికి సేవలు అందించే విషయంలో, ప్రజలను ఆదుకునే విషయంలో, ఆపదత్తే కాపాడే విషయంలో, ఆరోగ్యంగా ఉంచే విషయంలో గొప్ప వాళ్ళు కార్మికులే అని చెప్పి గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కేసీఆర్ ఏమో కార్మికులు సమ్మె చేస్తే పదిహేడు వందల మందిని తీసేసిండు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసిండు, పేదోళ్ళ కడుపు కొట్టే ప్రయత్నం చేసిండు. కానీ అదే నరేంద్ర మోడీ గారు మాత్రం ఆ కార్మికులకు సన్మానం చేయడమే కాకుండా ప్రధానమంత్రి హోదాలో ఉండి గ్రామ పంచాయతీ కార్మికులకి, మున్సిపల్ కార్మికులకి, దవాఖాన్లలో పనిచేసేటువంటి శానిటైజర్ వర్కర్లకి కాళ్ళు కడిగి గౌరవించిన మొట్టమొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. దానికి కారణం ఉన్నది, దానికి కారణం ఉన్నది. ఆయన కూడా పేదింటి బిడ్డ కాబట్టి తన తల్లి పది మంది ఇండ్లల్లో అంట్లు తోమి తెచ్చిన డబ్బుతో పెరిగిన బిడ్డ కాబట్టి, పేదరికం అంటే ఏందో చూసిన బిడ్డ కాబట్టి పేదవాళ్ళను గౌరవించాలి, గుర్తించుకోవాలి. పేదవాళ్ళ కష్టం చేసినంత మాత్రం చిన్నవాళ్ళు కాదు, వాళ్ళే గొప్ప వాళ్ళు అంటువంటి దాన్ని ఆ మెసేజ్ మొట్టమొదటిగా పంపించిన వ్యక్తి. ఇక్కడ కార్మికులను తిట్టే వాళ్ళని చూసినాం మనం, సర్పంచ్ తిట్టంగా చూసినాం మనం, కార్పొరేటర్ తిట్టంగా చూసినాం మనం, ఎమ్మెల్యే తిట్టంగా చూసినాం, తిట్టంగా చూసినాం. కానీ ఒక దేశ ప్రధానమంత్రి కార్మికుల కాళ్ళు కడిగింది ఇక్కడ చూసినాం మనం? ఉందా ఎక్కడ ప్రపంచంలో? ఎందుకుంది అంటే కార్మికులు చిన్న వాళ్ళే కావచ్చు, వాళ్ళ సర్వీస్ చాలా గొప్పది అని, వాళ్ళ సర్వీస్ చాలా గొప్పదని గంత గొప్పగా గౌరవించేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీకు మొన్న మేము హామీలు ఇచ్చినాం, భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించండి, మేము తప్పకుండా కొన్ని సమస్యలు పరిష్కారం చెప్పినాం. మాకు ప్రజల ఆశీర్వాదం ఎందుకో పొందలేకపోయినాం. ఎన్నటికైనా తప్పకుండా ఈ రాష్ట్రంలో మోడీ గారి అండదండలతో, మోడీ గారి ఆశీర్వాదంతో ఇక్కడ కూడా మన రాజ్యం వస్తుంది. తప్పకుండా మున్సిపల్ కార్మికులు కావచ్చు లేదా గ్రామ పంచాయతీ కార్మికులు కావచ్చు, వాళ్ళ బతుకుల్లో వెలుగు నింపే దానికోసం మీ బిడ్డగా మాలాంటి వాళ్ళ మీకు ఉంటామని చెప్పి మనవి చేస్తూ, ఇలా సరోజిని నాయుడు గారి వారి జన్మదినం సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా మా మహిళలకి సుధాకర్ గారు ఇచ్చేటువంటి చిన్న కానుకనే కావచ్చు, కానీ గుర్తుండేటువంటి కానుక గుర్తించినందుకు, గౌరవించినందుకు వారికి అభినందన తెలియజేస్తూ మీ అందరికీ నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను.